మీకు భీష్ముడు, గంగాదేవి, శంతనుడు కథ తెలుసా? పుట్టగానే పురిటి బిడ్డల్ని ఆవిడ తీసుకెళ్ళి గంగలో వదిలేసింది. ఆ ఒక్క సంఘటన చూసి చీ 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 అసలు స్త్రీ జాతికే మాయని మచ్చ ఈవిడి అని ఒక పెద్ద ఉపన్యాసం ఇచ్చారనుకోండి, ఆ ఇచ్చిన వాడిని మూర్ఖుడు అనాలి. ఎందుకు? వాళ్ళకి వెనకాల ఒక కథ ఉంది. ఏ కథ? అష్టవసువుల కథ. మీలో చాలామందికి తెలుసు కదా, అష్టవసువులకి పైన శాపం వస్తుంది. వస్తే వాళ్ళు గంగాదేవిని వెళ్ళి, అమ్మ మమ్మల్ని పుట్టగానే చంపే నువ్వు, అప్పుడు మేము మళ్ళీ మా లోకానికి రావడానికి కుదురుతుంది, లేకపోతే మేము భూలోకంలో ఉండలేము అంటారు. పాపం ఒక కథను మాత్రం ఉండిపోవాల్సి వస్తుంది. ఆయనే భీష్మాచార్యుల వాళ్ళు. మిగతా ఏడుగురిని ఆవిడ పైకి పంపించేసింది. అంటే వాళ్ళ ఏడుగుడి ప్రకారం ఆవిడ చేసింది తప్ప రైటా? రైట్. పురాణంలో ఈ ఒక్క లైను చదివిన వాడు ఎవడైనా ఆవిడ్ని కామెంట్ చేస్తే వాడు పాపి అని అర్థం, అంతేనా? ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడికి ఎవరికైనా వ్యాధి ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఆస్తమానో ఉంది, వాడు బయటకు వచ్చాక కూల్ డ్రింక్ తాగుతాను లేకపోతే చల్లగా ఉన్నది ఏదో తాగుతాను అంటే తల్లి ఏ వద్దురా వద్దురా అంటుంది. వెంటనే చిచి ఈ తల్లి ఎంత కఠినాత్మురాలో అన్నాడు అనుకోండి, ఈ అన్నవాడు మూర్ఖుడు అని అర్థం. ఎందుకంటే ఇంటి దగ్గర పిల్లవాడు పడే బాధ ఏమిటో ఆ తల్లికి తెలుసు, అంతేనా? అలాగే వాసవాంబ నూట రెండు మందిని తనతో పాటు రండి మీరు అగ్ని ప్రవేశం చేయమంది అంటే వాళ్ళ మీద జాలి లేక అనలేదు అమ్మవారు. ఎందుకంటే అమ్మవారికి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసు.